అరే ఏందిరా ఇంత తక్కువ ఉంది అమౌంట్?
అవునా,
ఇప్పుడు మనకు అక్కడ పార్టీ చేయకపోతే మర్యాద పోతుందిరా.
మరి ఏం చేద్దామంటావురా?
ఇప్పుడు ఎలాగైనా మనం ఇంకొక థౌజండ్ అరేంజ్ చేయాలరా.
ఒక ఐడియా ఉంది. మా అమ్మ క్యారీలో డబ్బులు పెట్టా, నేను తీసుకొస్తాను.
ఆంటీ లేదు అట్లయితే?
లేదురా, మా అమ్మ ఇప్పుడే బయటికి పోయింది.
సర్లే.
ఆమా అమ్మా అది
ఇక చాలా. నందు, వాడు డబ్బులు ఎక్కడి నుంచి తీశాడు?
చెప్పొద్దు ప్లీజ్ రా.
అంటే అది క్యారీలో నుంచి డబ్బులు తీసినాను ఆంటీ.
నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా చేయొద్దని. ఇదే అలవాటు రేపు పొద్దున్న కూడా వస్తుంది. నా డబ్బే సరిపోయింది, అదే వేరే వాళ్ళ దగ్గర అయితే నీకు ఇదే లాస్ట్ చెబుతున్నా. ఇంకొకసారి ఇలా చేసావనుకో ఇంట్లో అవసరం లేదు, బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
స్వామి నాకు జాబ్ టైం అయింది, నేను పోయిస్తా.
ఆ సరే స్వామి, జాగ్రత్త.
బాయ్ శివ.
బాయ్ స్వామి.
నువ్వెప్పుడు తెచ్చుకుంటావురా జాబు? ఎప్పుడు నేను చేసి పెట్టిన తిని కూర్చున్నా తప్పితే నందాస్వామిని చూసి నేర్చుకో. ఇంట్లో వాళ్ళని కూర్చోపెట్టి సాకుతున్నాడు.
తెచ్చుకుంటాలేమా.
ఎప్పుడు తెచ్చుకునేది? ఇంకెన్ని రోజులు నా కష్టం మీద ఆధారపడి ఉంటావు?
స్వామి, నువ్వు జాబ్ చేస్తున్నావు మా ఇంటి వాళ్ళు నన్ను అరుస్తున్నారు.
నేను అరుస్తున్నది ఎందుకు? ఆ కసితోనన్నా నువ్వు జాబ్ తెచ్చుకుంటావని. అందరూ అడుగుతున్నారు నీ కొడుకు ఏం చేస్తున్నాడని. నేనేం చెప్పుకోవాలి? నాకు ఉండదా నాన్న నువ్వు మంచి స్థాయిలో ఉంటే చూడాలని.
రే నందా, మా నాన్నకు ఆపరేషన్ జరుగుతుందిరా, అర్జెంట్గా బ్లడ్ కావాలరా.
ఏ బ్లడ్ గ్రూప్ రా మీ నాన్నది?
ఏ పాజిటివ్.
అవునా?
ఏంద్రా ఎప్పుడు బ్లడ్ బ్లడ్ అని ఫోన్లో మాట్లాడుతుంటావు? కనీసం ఫ్రెండ్స్ ఉన్నప్పుడైనా మరసంగా మాట్లాడరా, ఎప్పుడు ఫోనేనా?
హే లేదురా, వెళ్ళాలరా. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి హార్ట్ ఆపరేషన్ అంటారా, పాపం. నేను వెళ్ళి బ్లడ్ ఇచ్చే వస్తారా, నేను వచ్చేలోపు లేట్ అవుతుంది, మీరు వెళ్ళి కేఫ్లో ఉన్నాను రా, త్వరగా వస్తాను రా.
ఏంద్రా వీడు? అరే మావా.
హలో కార్తీక్.
మా నాన్నకి బ్లడ్ చాలా అర్జెంట్ రా. డాక్టర్ దగ్గరికి వెళ్ళింటే బ్లడ్ కావాలన్నారా అర్జెంటుగా. నీది ఏ పాజిటివే కదరా?
ఏ పాజిటివేరా.
తొందర రారా. ఏంద్రా ఎప్పుడు బ్లడ్ బ్లడ్ అని ఫోన్లో మాట్లాడుతుంటావు?
సర్లేరా వస్తున్నాలే. సర్లేరా నేను పోయిస్తా.
సరే.
చూడురా, నువ్వు ఆ రోజు అట్లా మాట్లాడినావు, ఈరోజు నీకే బ్లడ్ అవసరం వచ్చింది. ఎవరిని ఎప్పుడు అలా మాట్లాడొద్దురా.
హలో భవ్య.
నేను భవ్య కాదు, వాళ్ళ తమ్ముని మాట్లాడుతున్నా.
భవ్యకి తమ్ముడు ఎవరు లేరే.
ఉన్నాడన్నా.
మరి నాతో ఎందుకు చెప్పలేదు తను?
ఏమో, అర్జెంటుగా అమౌంట్ కావాలన్నా.
నా దగ్గర డబ్బులు ఏం లేవన్నా ఇప్పుడు. ఎవరు భవ్య ఉన్నట్లుంది. భవ్య, భవ్య బాగున్నావా?
హా.
ఏంటి నాకు నీ నెంబర్ నుంచి ఎవరు నీ తమ్ముడు కాల్ చేసినాడు.
అవునా?
నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు నీకు తమ్ముడు ఉన్నాడని?
నాకు తమ్ముడనే వాడే లేడు. టూ డేస్ అయింది నా సిమ్ హ్యాక్ అయ్యి. అందరికీ ఇలాగే ఫోన్ చేసి నా పేరు చెప్పి మనీ అడుగుతున్నారంట. వాళ్ళెవరో నాకు తెలియట్లేదు.
సేమ్ నాకు కూడా ఇలానే అడిగాడు. ఇది ఫేక్ మెసేజ్ ఉన్నట్టుంది. నీకు కూడా ఇలాంటి ఏపీకే ఫైల్ ఏమైనా వచ్చిందా?
హా, నాకు అలాంటి ఏపీకే ఫైల్ వచ్చినప్పుడు డౌన్లోడ్ చేశాను.
అలా అయితే ఎవరు నీ సిమ్ని హ్యాక్ చేశారనేసి అర్థం.
మరి ఇప్పుడు ఎలా చేయాలి నా సిమ్ నాకు రావాలంటే?
ఇలాంటి ఏపీకే ఫైల్స్ వచ్చినా కూడా ఇంకటి నుంచి డౌన్లోడ్ చేయకుండా ఉంటే చాలా better. One nine three zero call చేసి ఇప్పుడు నువ్వు కంప్లైంట్ రైస్ చేయి. దయచేసి ఎవరు ఎలాంటి ఏపీకే ఫైల్స్ వచ్చినా కూడా డౌన్లోడ్ చేయకండి. అలా చేసినట్లయితే సైబర్ నేరగాల వాళ్ళలో చిక్కుకున్నట్లే.